మీకు తెలుసా, మన ప్రపంచానికి సరి సమానంగా మరో ప్రపంచం తయారవుతుంది. అది ఎలా ఉండబోతుంది అంటే మనకు తెలియని, మనకు గుర్తుకు ఉండనివి కూడా ఆ ప్రపంచానికి తెలుస్తుంది. మన మనసులోని ఒక ఊహని కూడా ఆ ప్రపంచంలో ఒక చిత్రంగా గీయొచ్చు. మన మెదడులోని ఆలోచనని ఆ ప్రపంచంలో ఒక వస్తువుగా మార్చేయవచ్చు. అసాధ్యం అన్నదే తెలియని ఆ ప్రపంచం మన ముంగిట్లోనే ఉంది. ఇంతకీ ఆ ప్రపంచం ఏంటి అంటారా? Artificial intelligence.
Mukunda jewellers తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి పద్నాలుగున గొప్ప శుభారంభం.
రెండు కోట్ల మందికి పైగా భక్తులు హాజరయ్యే తెలంగాణ కుంభమేళ సమ్మక్క సారలమ్మ జాతర కోసం ఇప్పుడు పోలీసులు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను వాడుకుంటున్నారని మీకు తెలుసా? జాతరలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, జాతరలో ఎలాంటి అసాంఘిక శక్తులు చొరబడకుండా ఉండేందుకు పోలీసులు ఈ టెక్నాలజీని వాడుతున్నారు. రాబోయే సమ్మక్క సారలమ్మ జాతరలో చీమ చిటుక్కుమన్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గుర్తుపట్టేస్తుంది. అది power of A I. A I celebrating the future పేరుతో Hyderabad software enterprises association, software technology parks of India సారథ్యంలో హెచ్ఐసిసిలో ముప్పై ఒకటవ నేషనల్ సమ్మిట్ అవార్డ్స్ సమ్మిట్ జరిగింది. ఈ సమ్మిట్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద కీలకమైన ఉపన్యాసాలు జరిగాయి. టీసీఎస్ ప్రెసిడెంట్ వి రాజన్న ఈ సభలో కీలకమైన ఉపన్యాసం ఇచ్చారు. ప్రపంచం మారిపోతుందని, మార్పుకు అనుకూలంగా మనం కూడా మారాలని సూచించారు. రెండు వేల ఇరవై ఆరు నాటికి దేశంలో పది లక్షల మంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నిపుణులు అవసరమవుతారని చెప్పుకొచ్చారు. దేశంలోని వివిధ సంస్థలతో పాటు ప్రభుత్వాలు కూడా ఏఐని ఉపయోగించుకోవడంలో ముందుంటాయని చెప్పుకొచ్చారు. ప్రపంచ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉత్పత్తులకు హైదరాబాద్ రాజధానిగా మారే అవకాశం ఉందని చెప్పుకొచ్చారు నిపుణులు. ఉత్పత్తి రంగంలో సమర్థత, ఉత్పత్తి పెంపుదల, ఖర్చు నియంత్రణ వంటి అంశాలను ఏఐ కంట్రోల్ చేయబోతుందని చెప్పుకొచ్చారు. ఆఖరికి వ్యవసాయంలో పంట దిగుబడిని పెంచడానికి కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అవసరం ఏర్పడుతుందని చెప్పుకొచ్చారు. వ్యాపార విధానాలు మారినప్పుడు, సరికొత్త సాంకేతికతలు వచ్చినప్పుడు సంస్థలకు ఎన్నో అవకాశాలు వస్తాయని, ఇందుకు అనుగుణంగా పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వస్తున్నాయని చెప్పుకొచ్చారు. ఉద్యోగులు కూడా కొత్త టెక్నాలజీ వైపు మారేందుకు, తమ నైపుణ్యాలను పెంచుకునేందుకు సిద్ధంగా ఉండాలని సూచించారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యుగం దూసుకొస్తున్న ప్రస్తుత పరిస్థితుల్లో నిపుణుల అభివృద్ధికి మానవ వనరులను పెంచుకోవడానికి IT సంస్థలు కూడా కృషి చేయాలని సూచించారు తెలంగాణ IT శాఖ ముఖ్య కార్యదర్శి జయేష్ రంజన్. ఇంజనీరింగ్ కాలేజీల్లో నాలుగో ఏడాది చదువుతున్న విద్యార్థులకు IT సంస్థలు కొన్ని నెలల పాటు ఇంటర్న్షిప్ ఇవ్వాలని సూచించారు. ఇందుకోసం ప్రభుత్వం కూడా చర్యలు తీసుకుంటుందని చెప్పుకొచ్చారు.